Hi all, అందరికీ నమస్తే. నేను మీ స్పందన. సమ్మర్ రాగానే ఆడవాళ్ళకి గుర్తొచ్చేది వడియాలు. ఇంట్లోనే ఈజీగా క్రంచీగా ఉండే బియ్యం పిండి వడియాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. Let's start. దీనికోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచండి. అలాగే ఇరవై నుండి ముప్పై పచ్చిమిర్చి, దాంట్లోకి చిన్న అల్లం ముక్క యాడ్ చేసి గ్రైండ్ చేసి ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద స్టీల్ గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఏడు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేయండి. ఇన్ కేస్ మీరు గ్లాస్ యూస్ చేసినా సరే పర్వాలేదు. ఒకసారి మూత ఓపెన్ చేసి చూడండి, వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయో లేదో. చూసారా, వాటర్ అయితే బాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఈ టైంలో మనం ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచిన సగ్గు బియ్యాన్ని యాడ్ చేయాలి. ఇన్ కేస్ మీరు నైట్ సోక్ చేయడం మర్చిపోతే వన్ అవర్ బిఫోర్ అయినా పర్లేదు, సోక్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి టేస్ట్కి సరిపోయే సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ ఎప్పుడూ కూడా తక్కువ యాడ్ చేయండి, ఎందుకంటే వడియాలు బాగా ఎండిపోయాక సాల్టీనెస్ అనేది కాస్త పెరుగుతుంది కాబట్టి. వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. అలాగే బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే క్రింద అడుగంటుతుంది. మనం పిండిని కలిపిన తర్వాతే కాదు, ముందు కూడా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల కింద సాల్ట్ కానీ ఉంటే అది వాటర్లో కరిగి మిక్స్ అవుతుంది. అందుకని నేను చూపించిన విధంగా కలపండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని ఉంచాం కదా, అది యాడ్ చేయాలి. నేను వీడియోలో చూపించినట్లు మీడియంలో గ్రైండ్ చేయండి, మరీ పేస్ట్లా కాకుండా. ఒకసారి కలిపి పక్కనుంచండి. ఇప్పుడు మనం వరిపిండి మిక్స్ తయారు చేసుకుందాం. మనం స్టార్టింగ్ దేంతో అయితే వాటర్ కొలుచుకున్నామో దానితోనే ఒక కప్పు వరిపిండి తీసుకొని దాంట్లో రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేయండి. దీనిని బాగా మిక్స్ చేయాలి. దీన్ని ఎక్కడ పిండి ఉండలు లేకుండా మిక్స్ చేయండి. స్టవ్ మీద వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయో లేదో చూడండి. స్టవ్ మీద వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా, ఇదే కరెక్ట్ టైం మనం వరిపిండి మిక్స్ యాడ్ చేయడానికి. మనం పిండిని స్లోగా యాడ్ చేస్తూ మరో పక్క త్రిప్పుతూ ఉండాలి. మరీ ఎక్కువసేపు బాయిల్ చేస్తే క్వాంటిటీ అనేది థిక్గా అవుతుంది. అలా కాకుండా పిండి దగ్గర అవుతుంది అని తెలిసినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేయండి. ఇలా డైరెక్ట్గా కూడా వడియాలు పెట్టచ్చు. కాస్త డిఫరెంట్గా ఉండాలి అని నేనైతే ఆర్గానిక్ ఫుడ్ కలర్ అనేది యూస్ చేస్తున్నా. ఇన్ కేస్ మీకు అవసరం లేదు అంటే డైరెక్ట్ ఇలానే యూస్ చేయొచ్చు. నేనైతే ఆర్గానిక్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నా. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. మీకు కావాలంటే యూస్ చేయండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. కలర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి.
పిండి పైకి బబుల్స్ లాగా రావాలి. బబుల్స్ లాగా పిండి వస్తుంది అన్నప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేయాలి. చూసారా, ఇప్పుడు పిండిని బబుల్స్ లాగా పైకి వస్తుంది, అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఎండలో వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను రండి. దీనికోసం ముందుగా ఒక క్లాత్ తడిచేసి క్రింద వేయండి, నేను చూపించిన విధంగా. నేను క్లాత్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే పిండి చాలా వేడిగా ఉంటుంది. సో ప్లాస్టిక్ కవర్స్ యూస్ చేస్తే ఆ వేడికి ప్లాస్టిక్ కరుగుతుంది. అందుకు నేను క్లాత్ని అయితే యూస్ చేశాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వడియాలు అనేవి వేయండి. నేనైతే స్పూన్ యూస్ చేసి ఇలా వేశాను. ఇవే కాకుండా ఎల్లో కలర్ యూస్ చేసి అలాగే వితౌట్ కలర్ కూడా వడియాలు అనేవి ప్రిపేర్ చేశాము. చూసారా, ఇలా వీటిని వన్ డే సన్లైట్ కింద ఉంచండి. బాగా సన్లైట్ ఉంటే వన్ డే సరిపోతుంది, లేకపోతే టూ డేస్ పడుతుంది. నెక్స్ట్ డే వాటిని ఇలా రివర్స్ చేసి కాస్త వాటర్ స్ప్రే చేసి ఒక్కొక్కటి తీసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. డైరెక్ట్ అయితే వాటర్ స్ప్రే చేయకూడదు. ఇలా క్లాత్ని రివర్స్ చేసి బ్యాక్ సైడ్ మాత్రమే వాటర్ స్ప్రే చేయాలి. ఇలా తీసిన వడియాలన్నీ వేరొక క్లాత్ వేసి దానిపైన ఆరపెట్టాలి. ఎందుకంటే చూసారా వన్ సైడ్ ఇంకా పచ్చిగా ఉన్నాయి, అందుకని ఇలా వీటిని two to three days sunlight కింద ఉంచాలి. ఫైనల్గా చూడండి, ఎంతో కలర్ఫుల్గా అలాగే క్రంచీగా ఉండే బియ్యపిండి వడియాలు రెడీ అయ్యాయి. మీకే కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.